Welcome to Cell City Nandyal. మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ బ్రదరు సిరివెల్ల నుంచి మొబైల్ కోసం వచ్చాడు. రియల్మీ P3X mobile ఇచ్చాము. 8 GB RAM, 128 GB, 15,000కి ఇచ్చాము. ఆన్లైన్ ప్రైస్ కి ఇచ్చాము. ఇచ్చి ఫైవ్ గిఫ్ట్స్ ఇచ్చాము. ఫైవ్ గిఫ్ట్స్ లో నెక్ బ్యాండ్ ఒకటి, బడ్స్, మొబైల్ కి గ్లాసు, పౌచ్, తర్వాత 2 ఇయర్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ఇన్సూరెన్స్ ఇచ్చాము. అంటే 2 సంవత్సరాల వరకు మొబైల్ ప్రొటెక్షన్ ప్లాన్ ఫ్రీగా ఇచ్చాము. ఇన్సూరెన్స్ ఫ్రీ మన దగ్గర P3X. అబ్బాయికి అడుగుదాము. ఎక్కడి నుంచి వచ్చావు?
సిరివెల్ల.
సిరివెల్ల. ఏ మొబైల్ తీసుకున్నావు?
రియల్మీ.
రియల్మీ. ఎంతకు?
15,000.
గిఫ్ట్స్ ఏమి ఇచ్చాము?
Pouch, neck band, ear buds, glass, insurance 2 years.
buds, glass, 2 years insurance. ఏమైనా ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చినాడా మీ బ్రదరు దీనికి?
నో.
ఒక్క రూపాయి లే కదా?
ఈ లేదు.
ఏమైనా అమౌంట్ ఇచ్చినావా ఎక్స్ట్రా?
లే, జీరో.
జీరోనా? ఇన్సూరెన్స్ కి ఏమైనా డబ్బులు ఇచ్చినావా?
లే.
ఇన్సూరెన్స్ మిస్ చేసుకోకూడదంటే వెంటనే మన సెల్ సిటీకి వచ్చేయండి. తెలుసు కదా మన cell city address, opposite Big C, Srinivas Nagar, Nandyal.